Navata టీవీకి స్వాగతం.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం శంఖవరం మండలం ఏజెన్సీలో నలభై తొమ్మిది గిరిజన గ్రామాలు ఉన్నాయి. మా ఏజెన్సీ గ్రామాలకు అంబులెన్స్ ఇప్పించండి మహాప్రభ అంటూ గ్రామస్తులు వాపోయారు. వివరాల్లోకెళ్తే పెదమల్లాపురం గ్రామంలో ప్రైమరీ హెల్త్ సెంటర్లో గతంలో నూట ఎనిమిది వాహనం ఉండేది. జిల్లాలు విడిపోయిన తర్వాత పెదమల్లపురం పిహెచ్సి పరిధిలో నూట ఎనిమిది తొలగించారు. మాకు ట్రైబల్ వెల్ఫేర్లో గర్భిణీ స్త్రీలకు మలేరియా, టైఫాయిడ్ ఎక్కువ రావడంతో పెదమల్లాపురం నుండి సుమారుగా నలభై కిలోమీటర్లు కిందకు రావడానికి చాలా ఇబ్బంది పడుతున్న కనుక కాకినాడ కలెక్టర్, రంపచోడవరం పిడి మా యందు దయ ఉంచి మళ్లీ నూట ఎనిమిది వాహనాన్ని పునరుద్ధరించాలని మీడియా ముందు ఏజెన్సీ గ్రామ ప్రజలు వాపోయారు.
వైద్యం ఏది చేయించుకోవాలన్నా, ఏదైనా యాక్సిడెంట్లు కానీ ప్రమాదవశాత్తు ఏది జరిగినా సరే గర్భిణీ స్త్రీలకు ఇబ్బంది అవుతుంది. కనుక అంబులెన్స్ మాకు ఒకటి ఇప్పిస్తే బాగుంటుందని జిల్లా వారిని, జిల్లాధికారి వారిని కోరుతున్నాం. అయితే ముఖ్యంగా ఈ ట్రైబల్ విలేజ్లో ఎక్కువ మలేరియా, డెంగ్యూ అనేక రకమైన ఇబ్బందులు వస్తున్నాయి. కనుక మీరు తక్షణమే స్పందించాలని మేము కోరుతున్నాం. ఇటు పెదమల్లపురం, ఇటు రాఘవపట్నం అయితే, ఇటు ఓన్రోములు, అనుమూర్తి, గైరంపేట, కొత్తపల్లి వరకు కూడా ఇదే హాస్పిటల్ ఉంది. ఇక్కడ ఎప్పటికప్పుడు ఏ ఎనీ టైం ఏదొచ్చినా సరే ఇక్కడ డాక్టర్లు ఉండాలి. ఇంకా కూడా బాగా ఈ హాస్పిటల్ డెవలప్ చేసి ఎక్కడికక్కడే చిన్నపిల్లలకు కూడా ఏదైనా జరిగిందంటే రౌతులపూడి, కత్తిపూడి, శంఖవరం తీసుకెళ్లాల్సి వస్తుంది. చిన్నపిల్లలకు కూడా వైద్యం బాగా జరిగేటట్టు చూస్తారని జిల్లా అధికారి కలెక్టర్ గారిని కోరుతున్నాం. ఐటీడీఏ పిఓ గారు, రంపచోడవరం పిఓ గారు కూడా తెలియజేస్తున్నామండి. మాపై, మా గిరిజనులపై కొంచెం అభిమానం చూసి మాకు కూడా కొంచెం ఏపీఓ అదే పిఓ గారు దృష్టి పెట్టి అంబులెన్స్ వైద్యం కూడా చూపుతారని మేము కోరుతున్నామండి.
నా పేరు మాడే లక్ష్మణరావు, పెద్దమల్లాపురం గ్రామం, శంఖవరం మండలం, శంఖవరం మండలం అండి, కాకినాడ జిల్లా.
గట్టిగా మాట్లాడండి.
అయితే మా పెద్దమల్లాపురంలో పిహెచ్సి ఉంది. అయితే ఇక్కడ వైద్యుల పరంగా ఎటువంటి ఇబ్బంది లేదు. వాళ్ళకు ఉండే సదుపాయాల ప్రకారం అన్ని వైద్యం కూడా బాగానే చేస్తున్నారు. అయితే ప్రధానంగా మాకు కాకినాడ జిల్లా విభజన అయిన కాకముందు అంబులెన్స్ ఉండేది ఐటీడీఏ పరిధిలో. వాళ్ళు ఏర్పాటు చేసిన అంబులెన్స్ ద్వారా మేము దాని సౌకర్యాన్ని వినియోగించుకుంటున్నాం. అయితే కాకినాడ జిల్లా డివే విభజన జరిగిన వెంటనే ఐటీడీఏ నుండి ఈ అంబులెన్స్ని మేము తీసుకుని వెళ్ళిపోతున్నామని వాళ్ళు తెలియజేసి అంబులెన్స్ని తీసుకుని వెళ్ళిపోవడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఇక్కడ ఒక అంబులెన్స్ వ్యవస్థ అన్నది లేదు. పలుమార్లు కలెక్టర్ గారికి ఎన్నోసార్లు అర్జీలు పెట్టడం జరిగింది. అయితే దీన్ని ఎవరు కూడా సరిగా పట్టించుకోలేదు. ఇక్కడ మాది మారుమూల ప్రాంతం, ఏజెన్సీ గ్రామాలు. ఇక్కడ ఉండే ఈ ఒక్క పిహెచ్ని ఆనుకునే ఒక ముప్పై నలభై గ్రామాలు ఈ ఇక్కడికి వచ్చి వైద్యం చేయించుకోవాలి. కొండ మీద వచ్చే గ్రామాలు అర్ధరాత్రి అయినా ఏ టైం అయినా ఇక్కడికి వచ్చే టైంకి అంబులెన్స్ లేకపోవడం వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నాం. గతంలో అయితే రోడ్డు బాగుండేది కాదు. ఆ టైంలో ఒక ఆటోను పట్టుకొని కిందకి వెళ్ళి దాదాపుగా ఇరవై ముప్పై కిలోమీటర్లు, కాకినాడ అయితే డెబ్బై కిలోమీటర్ల వరకు మేము వెళ్ళాలి. ఈ లోపల ఏమవుతుందో తెలియని పరిస్థితి మాకు. కాబట్టి ఐటీడీఏ పిఓ గారు, మా కాకినాడ జిల్లా కలెక్టర్ గారు మా ట్రైబుల్పై మీ దృష్టి సారించి మాకు ఒక అంబులెన్స్ని తక్షణం ఏర్పాటు చేయాలి. తర్వాత మా ఇక్కడ ఉండే డాక్టర్లకి అవసరమైన ఎక్విప్మెంట్స్ని కూడా వాళ్ళు మిమ్మల్ని కోరే విధానం బట్టి కూడా మీరు అందజేయగలిగితే మాకు మెరుగైన వైద్యాన్ని వాళ్ళు అందజేయడానికి అవకాశం ఉంటుంది. దయచేసి ఈ మినీ హాస్పిటల్ని కొద్దిగా మీరు దృష్టి సారించి మా ట్రైబుల్ని మీరు ఉద్దేశించి దీన్ని కొద్దిగా ఒక వంద పడకల హాస్పిటల్గా మీరు డెవలప్ చేసి ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా ఇక్కడ డాక్టర్లు ఉండేలాగా మీరు మా మీద దృష్టి సారిస్తే మేము ఎంతో ధన్యులు అవుతాం. దయచేసి కాకినాడ కలెక్టర్ గారు, ఐటీడీఏ పిఓ గారు మా ట్రైబుల్ని మేము కూడా ట్రైబుల్గా మేము మమ్మల్ని గుర్తించి ప్రత్యేక శ్రద్ధతో మాకు అంబులెన్స్ ఏర్పాటు చేయాలని మేము ఈ ఈ సమక్షంలో మేము తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.